Hello all, welcome to my channel. ఈరోజు వాక్కాయతో పప్పు తయారు చేసి చూపిస్తున్నాను. ఈ వాక్కాయలు అనేవి ఈ వర్షాకాలంలోనే దొరుకుతాయి. చాలా రుచిగా ఉంటుంది ఈ వాక్కాయలు. ముందుగా ఈ వాక్కాయ పప్పుకి ఒక గ్లాసు కందిపప్పుని ఒక గిన్నెలోకి తీసుకుని దాన్ని కడిగి ఒక గ్లాసు కందిపప్పుకి 2 గ్లాసులు నీళ్లు వేయాలి. వేరే ప్లేట్లో ఇగో వాక్కాయలు, ఈ పింక్ కలర్ ఒకటి, గ్రీన్ కలర్ ఒకటి దొరుకుతాయి. ఏవి దొరికినా సరే చాలా బాగుంటాయి, రెండు ఒకటే టేస్ట్. ఈ వాక్కాయలు కూడా ఒక ప్లేట్లో తీసుకుని అవి వాటిల్లో కూడా కొంచెం నీళ్లు వేసి ఉడికించుకోవాలి. ఒక గిన్నెలో పప్పు, ఇంకో గిన్నెలో వాక్కాయలు వేసుకోవాలి. 3 పచ్చిమిరపకాయలు వేసుకుని కుక్కర్లో 3 లేదా 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. పప్పులో కొంచెం పసుపు, మీ రుచికి సరిపడా ఉప్పు, ఎండుమిరపకాయలు వేయించి తయారు చేసిన పౌడర్ తీసుకున్నాను, లేకపోతే చిల్లీ పౌడర్ కూడా వేసుకోవచ్చును. ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు వాక్కాయల రసం వేయాలి. ఇగో వాక్కాయల్లో ఇగో గింజలు తొక్కలు అన్నీ సెపరేట్ చేసేసి రసం ఒక్కటి వేసుకుంటే పప్పులో చాలా కలిసి బాగా మంచి రుచి వస్తుంది పప్పుకి. ఈ రసం అంతా కూడా వేసేసుకోవాలి పప్పులోను. పప్పుని ఎప్పుడూ సెపరేట్గానే కలపాలి. ఇవన్నీ వేసిన తర్వాత కలిపితే ఇంకా బద్దలు అలా ఉండిపోతాయి, పప్పు మిక్స్ అవ్వదు బాగాను. నీళ్లు సెపరేటు, పప్పు సెపరేటు కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు పోపు స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి వేడైన తర్వాత ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసి వేయించుకోవాలి. ఆవాలు చిటపటలాడే వరకు వేయించుకోవాలి. ముందుగా కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి ఇందులోను. ఇష్టమైన వాళ్ళు వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చును. ఏ పదార్థం చేసినా పోపు వేగడం అనేది చాలా ఇంపార్టెంట్. టేస్ట్ అంతా కూడా పోపులోనే ఉంటుంది. ఇప్పుడు అన్నీ కలిపి పెట్టుకున్న పప్పును కూడా ఈ పోపులో వేసేసి ఒక్క నిమిషం పాటు ఉంచితే సరిపోతుంది. ఇదంతా మొత్తం కలిపేసి ఇప్పుడు కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు అవి కూడా ఈ పప్పులో వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయడమేను. తయారైపోయింది పప్పు. ఇప్పుడు వేడివేడి అన్నంతో తింటే చాలా బాగుంటుంది. Thank you.